ప్రియమైన మన పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకు మనం ఎంత మేలు చేశామన్నది ప్రస్తుత ప్రభుత్వ చర్యలతో అందరూ మర్చిపోతున్నారు. అప్పుడు కార్యకర్తలకి ఏమీ చేయలేకపోయాను. కార్యకర్తల సంగతి తర్వాత, జనానికి ఈడేమైనా తిన్నగా చేసేడిస్తేనే కదా. అదేదో తిన్నగా ఏడిస్తే జనం ఎందుకు ఇన్ని పక్కన పెడతారు? ఇక నుంచి జనాల్లోకి వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం. ఒకప్పుడైతే రోడ్లు సరిగా లేవు, నాకైతే నడునొప్పాయ. అప్పుడైతే హెలికాప్టర్ ఎక్కి సమావేశం ఉన్నచోట దిగటం. ఇప్పుడు రోడ్లు బావుండాయి గదా, ఏం పర్వాలేదబ్బా, నా బండి సక్కగా పోతాది. ఏందిరా ఈడు ప్రశ్నించేది? సిపిఎస్నా, మద్యపాన నిషేధమా, లేకపోతే డిఎస్సినా? ఈడు మరి మారడు. కొత్త ప్రభుత్వం వేసిన రోడ్ల మీద పాత సీఎం రోడ్డు షో అన్నమాట. జగన్ టూ పాయింట్ ఓలో మీరు కొత్త జగన్ని చూస్తారు. వన్ పాయింట్ ఓలో చూపించిన దానికే నరకం చూసాం. అటు ఎల్లలేక ఇటు వండలేక ఇప్పటికే సగం పిచ్చెక్కింది. ఇంకా టూ పాయింట్ ఓ అంట. అమ్మో! ఎప్పుడు ఎన్నికలొచ్చినా మనం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు తప్పనిసరిగా కొడతాం. ఒక్కసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నందుకే పదకొండులో పెట్టారు. మళ్ళీ ఈడు అదే స్లోగన్ ఇచ్చాడంటే ఏ ఒకట్లోనో ఈయన్ని కూర్చోబెడతారు. ఇప్పటికే అసెంబ్లీకి వెళ్ళనంటున్నాడు, మరప్పుడు ఎట్టా వెళ్తాడో.